Hi, welcome to S R Media. A P ఎన్నికలు ముగిశాయి. కూటమి భారీ మెజారిటీతో గెలిచింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక మెగా ఫ్యామిలీ అంతా తమ తమ వర్క్ లో బిజీ అయిపోయింది. కానీ ఈ ఎన్నికల్లో చోటు చేసుకున్న ఒక సంఘటన ఇప్పటికీ హాట్ టాపిక్ గానే ఉంది. అదే allu arjun నంద్యాల పర్యటన. ఎన్నికల ప్రచారంలో ఆయన తన బంధువు పవన్ కళ్యాణ్ కి కాకుండా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డి తరపున ప్రచారం చేశారు. అప్పట్లో ఇది సంచలనంగా మారింది. ప్రతి ఒక్కరి నోట ఇదే మాట. అప్పటి నుంచి అల్లు మెగా ఫ్యామిలీ మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయంటూ రూమర్స్ వస్తున్నాయి. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే కూడా అవుననే సమాధానాలు గట్టిగా వినిపిస్తున్నాయి. దీంతో అల్లు మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ కనిపించినా విలేకరుల నుంచి ఇదే ప్రశ్న ఎదురైంది. బన్నీ నంద్యాల పర్యటనతో ఇంట్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయని, వీటి వల్ల రెండు కుటుంబాల మధ్య దూరం పెరిగిందా అని ప్రశ్నిస్తున్నారు. తాజాగా మెగా డాటర్ నిహారికకు కూడా ఇదే ప్రశ్న ఎదురయ్యింది. ఆమె నిర్మిస్తున్న కమిటీ కుర్రాలు మూవీ రిలీజ్ నేపథ్యంలో ఆమె వరుస ఇంటర్వ్యూలతో బిజీ అయిపోయింది. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో ఛానల్తో ముచ్చటించింది. ఈ సందర్భంగా నిహారికకు allu arjun నంద్యాల వెళ్లడంపై ప్రశ్న ఎదురైంది. ఎన్నికల్లో ఫ్యామిలీ అంతా ఒకవైపు కాకుండా ఒక్కొక్కరు ఓవైపు ఉన్నారు. అల్లు అరవింద్ నంద్యాల వెళ్లారు, దీనిపై ఏమైనా డిసప్పాయింట్మెంట్ తో ఉన్నారా అనే ప్రశ్న ఎదురైంది. ఇంట్లో దీనిపై పెద్దగా చర్చించుకోవడం లేదని చెప్పింది. అనంతరం అదే టైంలో ఆమె తండ్రి నాగబాబు హట్ అయ్యారని, అందుకే ఆ ట్వీట్ పెట్టారు. ఇంట్లో ఏం మాట్లాడుతున్నారని అడగ్గా, ఇంట్లో ఎవరూ దీనిపై పెద్దగా మాట్లాడడం లేదు. మా నాన్న ట్వీట్ ఎందుకు పెట్టారో తెలియదు. ఆయన ట్విట్టర్లో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పోస్ట్ పెడుతూనే ఉంటారు. ఆయన వాట్సాప్లో కూడా ఎప్పుడు ఏదో ఒక సుత్తి పెడుతూనే ఉంటారు. ఇక ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో, ఏ ఉద్దేశంతో పెట్టారనేది నాకు తెలియదు. అయితే వాళ్ళంతా ఏమంటారంటే, ఎవరికి నిర్ణయాలు వారికి ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలనుకున్నా వాళ్ళకంటూ కొన్ని కారణాలుంటాయి. ఇలా చేశారు కాబట్టి అందరూ కలిసి ఉండాలని లేదు. రాజకీయ పరంగా, మతపరంగా, ఆత్మీయ పరంగా అయినా ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి. అందుకు తగ్గట్టుగానే వారు చేస్తారు అని చెప్పుకొచ్చింది. దీంతో పరోక్షంగా allu arjun తనకు నచ్చింది చేశాడంటూ ఆమె స్పష్టం చేసిందన్నారు. ప్రస్తుతం నిహారిక కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.